Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం ఇంట్లోనే ఉండి ఎలా డబ్బు సంపాదించుకోవాలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో పెరుగుతున్న ధరల కారణంగా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక జాబ్ చేస్తే కానీ ఇల్లు గడవని పరిస్థితి. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు మన వీడియోలో ఒక బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకుందాం. జాబ్ అప్డేట్ వచ్చేసి దూదితో తయారు చేసిన కాటన్ వింగ్స్ను ప్యాక్ చేయడం. దీనికోసం కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా కంపెనీ తరపు నుంచి అందజేయడం జరుగుతుంది. మీరు బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ ప్రొడక్ట్స్ని ప్యాక్ చేయడం ద్వారా మీరు నెలకు కొన్ని వేలకు పైగా ఆదాయాన్ని పొందొచ్చు. మహిళలకు ఈ జాబ్ అప్డేట్ చాలా ఉపయోగపడుతుంది. ఇంట్లో పని అవ్వగానే మీరు ఈ ప్యాకింగ్ వర్క్ చేయొచ్చు. చిన్నపిల్లలు ఉన్నవారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఈ ప్యాకింగ్ వర్క్ చేయొచ్చు. అంతేకాదు, మీరు ప్రొడక్ట్స్ని నీట్గా ప్యాక్ చేస్తే అడ్వాన్స్ శాలరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీతో పాటే మీ ఇంట్లో వారు కూడా ఈ ప్యాకింగ్ వర్క్ చేయొచ్చు. దీనిలో మీరు ఎటువంటి ఫ్రాడ్ కూడా చేయకూడదు. అయితే ఫ్రెండ్స్, ఈ దూదితో తయారు చేసిన ఒత్తులు మీరు ఒక కవర్లో ప్యాక్ చేయాలి. వాటిని మరలా ఒక పెద్ద అట్టపెట్టెలో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇలా రోజుకు ఎన్ని బాక్సులు ప్యాక్ చేస్తే అంత శాలరీ ఇవ్వడం జరుగుతుంది. కాటన్ వింగ్స్లో కొంచెం కూడా డ్యామేజ్ ఉండకూడదు. ప్యాకింగ్ విధానం కూడా మీకు కంపెనీ వర్కర్స్ చెప్తారు. ఆధార్, పాన్ కార్డు ఉన్నవారు వెంటనే అప్లై చేసుకోండి. ఈ దూదితో తయారు చేసిన కాటన్ వింగ్స్ సేల్స్ చేయడానికి కూడా కంపెనీ మీకు అవకాశం ఇస్తుంది. ఏ రకంగా మీరు బిజినెస్ చేయాలనుకున్నా కూడా మీరు చేయొచ్చు. కంపెనీతో కాంట్రాక్ట్ మాట్లాడుకుని ఇతరులకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు. మీతో పాటే ఇతర నిరుద్యోగులు కూడా ఉపాధిని పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. కంపెనీ వాళ్ళు ఈ కాటన్ వింగ్స్ని మీ ఇంటి వద్దకు పంపిస్తారు. మీరు మీ ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఈ జాబ్ అయితే చేయొచ్చు. కాటన్ వింగ్స్ కంపెనీ చెప్పిన కొలతలతో ఒక కవర్లో వేయాలి. వేసిన తర్వాత కంపెనీకి సంబంధించిన బ్రాండ్ లేబుల్ని అతికించాలి. తర్వాత టేప్తో ప్యాక్ చేసేయాలి. ఇంత సింపుల్ వర్క్కి కంపెనీ వాళ్ళైతే మనకు మంచి శాలరీ అందిస్తున్నారు. ఇది పేదవారికి చాలా అవకాశం, మంచి అవకాశం అని చెప్పాలి. ఎవరు మిస్ చేసుకోకండి. ఈ కంపెనీ వెరిఫైడ్ కంపెనీ కాబట్టి ఎటువంటి మోసాలు ఉండవు. జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలి, కంపెనీ డీటెయిల్స్ ఏంటి అని తెలుసుకోవాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్స్కు కాల్ చేసినట్లయితే మీకు అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. మీరు ఈ జాబ్ని ఆన్లైన్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ అని ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ అట్ హోమ్ అని ఉంటుంది. మీకు ఈ జాబ్ కనిపిస్తుంది. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇలా చేసిన తర్వాత కంపెనీ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది. ఆ కాల్లో మీరు పార్ట్ టైం చేయాలనుకుంటున్నారా, ఫుల్ టైం చేయాలనుకుంటున్నారా, ఎన్ని రోజులు ఈ జాబ్ని చేస్తారు అనే పూర్తి వివరాలు ఆ కాల్లో చెప్పాలి. అంతే అండి, మీకు జాబ్ కన్ఫర్మ్ చేసి మెటీరియల్ను మీ ఇంటి వద్దకు పంపిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.